Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా ఇంట్లో ఈరోజు ఏమేమి వంటలు చేశానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? చూసేసి ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, ఉర్లగడ్డ తాలింపు ఈరోజు మా ఇంట్లో ఏమేమి కర్రీ చేశానో చూపిస్తాను. అలాగే చూడండి, వైట్ రైస్ చూసారా, వైట్ రైస్ అయితే చేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అనమాట. అలాగే చూసారా, chicken pakoda, chicken sixty five చూసారు కదా, చేశాను అనమాట. ఎవరు ఏది అడిగితే అది తప్పనిసరిగా చేయాలి ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇది టమోటా సాస్ అనమాట, కలర్ రైస్లకి చూసారా. ఇప్పుడు చూడండి, టమోటా రసం చూసారా, టమోటా రసం. ఈ టమోటా రసం నా కోసం చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, టమోటా రసం అన్నమాట, మన ఇండియా స్టైల్ టమోటా రసం. ఇదైతే పెద్ద పాపకు అనమాట, అందుకని కొద్దిగా చేశాను అనమాట. నేనైతే ఈ చికెన్ పకోడా నంచుకొని రసం పోసుకొని తింటాను వైట్ రైస్లో. ఇది కలర్ రైస్ చూసారు కదా, కలర్ రైస్ అనమాట. ఇప్పుడు ఇంకొక పిల్లోడికి పెడతాను, చూపిస్తాను మీకు ఎలా పెడతాను అనేది. మీరు కూడా చూసేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చికెన్ పకోడా తిందు రండి ఫ్రెండ్స్. చూడండి చికెన్ పకోడా. మీకు ఎంతమందికి చికెన్ పకోడా అంటే ఇష్టమో చెప్పండి. రసం చికెన్ పకోడా రసం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. నేను మా ఇంట్లో ఈరోజు స్పెషల్ చికెన్ పకోడా రసం చేసుకున్నాను. నాకు కోయేటోళ్ళకి ఏం చేశాను కూడా చూపించాను కదా, కలర్ రైస్.